ఇటీవల కాలంలో అమెరికాకు పాకిస్తాన్ దగ్గరవుతోంది. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ తరచూ వాషింగ్టన్ చుట్టొస్తున్నారు. ట్రంప్తో రాసుకు పూసుకు తిరుగుతున్నాడు. పాక్ ప్రధాని షరీఫ్కు లేని ప్రాధాన్యత మునీర్కు లభిస్తోంది. ఇటీవల కాలంలో ఇరువురు అంటే ట్రంప్, మునీర్ అత్యంత సన్నిహిత మిత్రులుగా మారారు. ఇండియాకు వ్యతిరేకంగా ఎలానో కుట్రలు పన్నుతూ ఉంటారు. అది పక్కన పెడితే ఇక ట్రంప్ బలోచిస్తాన్పై తన ఫోకస్ పెట్టాడు. మరి సడన్గా ఆయనకు బలోచ్పై ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? దీనికి సంబంధించి మరింత సమాచారం చూద్దాం.
America President Donald Trump, Pakistan army chief Asim Munir మధ్య బాండింగ్ మరింత బలపడింది. ఇటీవల కాలంలో ఇద్దరూ మరింత దగ్గరయ్యారు. వైట్ హౌస్ లో లంచ్ మీటింగ్ కు మునీర్ను ఆహ్వానించిన విషయం తెలిసిందే. ఇక ఇవన్నీ పక్కన పెడితే అమెరికా తాజాగా బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్‌ఏను టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గా ప్రకటించింది. దీంతో పాకిస్తాన్ ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఇక బీఎల్ఏ అంటేనే మజీద్ బ్రిగేడ్ గా అందరికీ సుపరిచితమే. కాగా ఈ సెపరేటిస్ట్ గ్రూపు పాకిస్తాన్ నుంచి తమకు విముక్తి ప్రసాదించాలని గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తోంది. అయితే ఇటీవల కాలంలో దాడులను మరింత ఉధృతం చేసింది. దీంతో మజీద్ గ్రూపునకు బయట నుంచి కానీ లోపల నుంచి కానీ ఎలాంటి మద్దతు లభించరాదనేది అమెరికా ఉద్దేశం. మజీద్ గ్రూపునకు ఎలాంటి ఆర్థిక పరమైన సహాయం చేస్తే వారి బ్యాంకు ఖాతాలను స్తంభింపజేస్తారు. ఈ నిర్ణయం బీఎల్ఏకు కోలుకోలేని దెబ్బే అని చెప్పుకోవచ్చు. క్రమంగా పాక్ పై పట్టు బిగిస్తోన్న సమయంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడం బలోచ్ ఉద్యమాన్ని మద్దతు తెలుపుతున్న వారు విదేశాల్లో ఉండేవారు, అమెరికాలోనూ చాలా మంది ఉన్నారు. వారు ఇక బీఎల్ఏకు నిధులు సమకూర్చడం కాస్త ఇబ్బందికర పరిణామమే అని చెప్పక తప్పదు. మరి ట్రంప్ అకస్మాత్తుగా బలోచిస్తాన్పై ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారన్న అనుమానం రాక తప్పదు. అయితే ఇది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. బలోచిస్తాన్లో ఇప్పటికీ అత్యంత విలువైన ఖనిజ సంపద ఉంది. అలాగే చమురు, సహజ వాయువు నుంచి బంగారు గనులు అక్కడ పుష్కలంగా ఉన్నాయి. వాటికి ఇప్పటి వరకు వెలికి తీయలేదు. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే ఈ గనులను తవ్వాలంటే బిలియన్ల కొద్దీ డాలర్ల పెట్టుబడులు కావాలి. పాక్ పరిస్థితి అందరికీ తెలిసిందే. ప్రపంచ దేశాలు అప్పు ఇవ్వనిదే పూట గడవని పరిస్థితి. అలాంటిది ఖనిజాలను తవ్వి తీసే సత్తా ఎలానూ లేదు. దీంతో గ్లోబల్ ఇన్వెస్టర్లను ఆకర్షించడానికి ప్రయత్నాలు చేసింది. అమెరికా, చైనా, సౌదీ అరేబియాలతో చర్చలు జరిపింది. బలోచిస్తాన్లో ట్రిలియన్ల కొద్దీ డాలర్ల సహజ సంపద ఉందని వాటిని ముగ్గులోకి లాగుతోంది పాకిస్తాన్. కానీ పాక్ చరిత్రను ఒకసారి తిరగేస్తే దాదాపు అన్ని దేశాలు పాకుచ్చులో పడి ఇప్పటికే గిలగిలా కొట్టుకుంటున్నాయి. పాకిస్తాన్లో చైనా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి చేతులు కాల్చుకున్న విషయం తెలిసిందే. మరి అదే సాహసం ట్రంప్ కూడా చేయడం గమనార్హం.
ఇక ఇండియాకు పాకిస్తాన్కు మధ్య ఆపరేషన్ సింధూర్ యుద్ధం తర్వాత పాక్ అమెరికాకు దగ్గరైంది. రష్యా నుంచి ముడి చమురు దిగుమతిపై ట్రంప్ పలుమార్లు ఇండియాను హెచ్చరించడం, దీనికి ఇండియా పెద్దగా స్పందించకపోవడంతో ఆయన పాకిస్తాన్తో చమురు భాగస్వామ్యం చేపడతామని ప్రకటించేసరికే ఈ వార్తతో యావత్ ప్రపంచం ఉలిక్కిపడింది. పాకిస్తాన్లో బిలియన్ల కొద్దీ విలువ చేసే ముడి చమురు నిల్వలు ఉన్నాయని అమెరికాకు చెందిన ఒక చమురు కంపెనీ బాధ్యత అప్పగించి చమురు నిల్వలు వెలికి తీస్తామని ప్రకటించారు. ఒకరోజు ఇండియాకు పాకిస్తాన్ చమురు ఎగుమతి చేసే పరిస్థితి రావచ్చని కామెంట్ కూడా చేశారు. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ పాకిస్తాన్తో వ్యాపారం చేయాలనుకుంటున్నాడని తెలిసిపోయింది. కొత్త డీల్ కుదుర్చుకుని పాకిస్తాన్కు వీలైనంత వరకు తక్కువ టారిఫ్ విధించాలని నిర్ణయించాడు. అలాగే పాకిస్తాన్ వద్ద సహజ వనరులు, ఖనిజాలపై కూడా కన్నేశారు. అందుకే పాక్తో భాగస్వామ్యం చేపట్టాలని ట్రంప్ నిర్ణయించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నిలపడానికి మధ్యవర్తిత్వం జరపడానికి ఉక్రెయిన్లోని ట్రిలియన్ల కొద్దీ డాలర్ల విలువ చేసే అత్యంత విలువైన ఖనిజాలను జెలెన్స్కీ నుంచి బలవంతంగా రాయించుకున్న విషయం తెలిసిందే. ప్రారంభంలో ససేమిరా అన్న జెలెన్స్కీ ఇక ఒత్తిడి భరించలేక అమెరికాకు ఉక్రెయిన్ గనులు రాసి ఇచ్చాడు. ఇక అమెరికా అప్పులు చూస్తే కొండలా పేరుకుపోతున్నాయి. ఒక అంచనా ప్రకారం 45 ట్రిలియన్ డాలర్లకు చేరుకున్నాయన్న వార్తలు వస్తున్నాయి. దాంతో ట్రంప్ ఎక్కడ పడితే అక్కడ బెదిరింపులకు పాల్పడో లేదా బామాలో తన పంతం నెగ్గించుకుంటున్నాడు. ఇక పాకిస్తాన్ వద్ద ఖనిజాల విషయానికి వస్తే చమురు నిల్వలతో పాటు రాగి, బంగారం, లిథియంతో పాటు రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయని అంచనా. రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ విషయానికే వస్తే క్లీన్ ఎనర్జీ బ్యాటరీలకు, ఎలక్ట్రానిక్స్కు వాడతారు. పాకిస్తాన్ వద్ద సుమారు 8 ట్రిలియన్ డాలర్ల నుంచి 50 ట్రిలియన్ డాలర్ల వరకు ఉండవచ్చునని foreignpolicy.comతో పాటు ఫాక్స్ బిజినెస్ కూడా అంచనా వేసింది. ఇక్కడ మరో అంశం కూడా ఉంది. ప్రస్తుతం రేర్ ఎర్త్ మెటీరియల్ కోసం యావత్ ప్రపంచం చైనాపై ఆధారపడుతోంది. ఇండియా కూడా ఎలక్ట్రిక్ స్కూటర్లకు రేర్ ఎర్త్ మెటీరియల్ కోసం చైనాపైనే ఆధారపడుతోంది. యావత్ గ్లోబల్ మార్కెట్లకు చైనానే సరఫరా చేస్తోంది. దీంతో చైనా నుంచి విముక్తి పొంది సొంతంగా తామే తయారు చేయాలనుకుంటోంది అమెరికా. అయితే పాకిస్తాన్లోని బలోచిస్తాన్ రీజియన్లో రెకో దిక్ కాపర్ గోల్డ్ మైన్ పై అమెరికా కంపెనీలు కన్నేసి అక్కడి సహజ వనరులు కొల్లగొట్టాలని చూస్తున్నాయి. ఇదిలా ఉండగా అమెరికాకు చెందిన సీనియర్ అధికారులు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ను ఈ ఏడాది ఏప్రిల్లో ఇస్లామాబాద్లో కలిశారు. పాకిస్తాన్లో ఖనిజాలను, ముఖ్యంగా రాగి, బంగారం, లిథియం నిల్వలు వెలికి తీయడానికి ఆసక్తి చూపినట్టు వార్తలొచ్చాయి. ఇక అమెరికాకు మిడిల్ ఈస్టులో సంబంధాలు పెద్ద బలంగా లేవు. ఇరాన్తో దౌత్యపరమైన సంబంధాలు లేవనే విషయం బహిరంగ రహస్యమే. అయితే పాకిస్తాన్తో అమెరికాకు గత కొన్ని దశాబ్దాల నుంచి సన్నిహిత సంబంధాలున్నాయి. దీంతో పాకిస్తాన్ను అమెరికా వ్యూహాత్మకంగా ఎంచుకుంది. దీంతో పాకిస్తాన్ను ప్రత్యేకమైన స్థానంలో నిలబెట్టినట్లయింది. ఒకవేళ ఇరాన్తో ఉద్రిక్తతలను తగ్గించుకోవాలనుకున్నా పాకిస్తాన్ను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఇరాన్కు పాక్కు మంచి సంబంధాలున్నాయి. ఒకవేళ ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్య ఉద్రిక్తత తలెత్తితే పాకిస్తాన్ను వారధిగా చేసుకుని యుద్ధం రిస్క్ నుంచి కాపాడడానికి కూడా వీలవుతుందని అమెరికా భావిస్తోంది. అయితే ఈ ఏడాది అమెరికా ఇరాన్పై బంకర్ బస్టర్ బాంబులతో దాడి చేసినప్పుడు అమెరికాను బహిరంగంగా విమర్శించింది పాకిస్తాన్. దాడుల బదులు శాంతియుతంగా చర్చలు జరుపుకోవచ్చునని సూచించింది. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కు ట్రంప్ పెద్దపీట వేశాడని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది జూన్ 18న ట్రంప్తో లంచ్ మీటింగ్ జరిగింది. సుమారు 2 గంటల పాటు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి US Secretary of State Marco Rubio, special representative Steve Witkoff కూడా హాజరయ్యారు. ఈ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఇరాన్కు పాకిస్తాన్కు సరిహద్దు పొడవు సుమారు 900 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అందుకే ఇరు దేశాలకు సన్నిహిత సంబంధాలున్నాయి. ఈ ఏరియాలో ఎలాంటి ఉద్రిక్తతలు తలెత్తినా మధ్యవర్తిత్వం వహించడానికి పాకిస్తాన్ను అడ్డాగా చేసుకోవాలనేది ట్రంప్ అసలు ప్లాన్. అయితే మునీర్ మాత్రం ఇజ్రాయెల్కు మిలిటరీ సాయం అందించడం మానుకోవాలని సూచించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి ప్రయత్నించాలని కోరారని పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఇక బలోచ్ లిబరేషన్ ఆర్మీ లేదా బీఎల్‌ఏను టెర్రరిస్టు ఆర్గనైజేషన్ గా ప్రకటించారు. దీని అర్థం ఏమంటే అమెరికా నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ బీఎల్ఏకు ఎవ్వరూ నిధులు ఇవ్వకుండా అడ్డుకోవడం. దీంతో బీఎల్ఏకు గట్టి దెబ్బ తగులుతుంది. ఇక పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది బీఎల్ఏ. ఇటీవలే జాఫర్ ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేసి కొన్ని రోజుల పాటు తమ అదుపులో ఉంచుకుని వందలాది మంది పాక్ భద్రతా సిబ్బందిని చంపేసింది. ఇక బలోచిస్తాన్లో కాలు మోపాలంటేనే పాక్ భద్రతా సిబ్బంది వణికిపోయేవారు. టెర్రర్ ట్యాగ్ కట్టిన తర్వాత పరిస్థితులు ఎలా మారుతాయో వేచి చూడాల్సిందే. ఇక పాకిస్తాన్లో ముడి చమురు తమకు సమోసా ధరకు లభిస్తోందని సంబరపడిపోతున్నాడు ట్రంప్. అక్కడ చమురు నిల్వలు ఉన్నాయో లేదో కూడా తెలియదు. ఇక్కడ ముడి చమురు నిల్వలు చూపించి ఇప్పటి వరకు చైనాను, సౌదీ అరేబియా, తుర్కియా, యుఏఈని బుట్టలో వేసుకుంది పాక్. ఇక్కడ పెట్టుబడులు పెట్టిన వారు చేతులు కాల్చుకున్నారు. ఉదాహరణకు పాకిస్తాన్లో చైనా బిలియన్ల కొద్ది డాలర్లు పెట్టుబడులు పెట్టి చేతులు కాల్చుకుంది. ఇక ట్రంప్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. గతంలో ఇదే మాదిరిగా అమెరికా అధ్యక్షులు స్వల్పకాలిక ప్రయోజనాలకు పాక్లో ఆయుధాల ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వారిలో నిక్సన్ నుంచి George W Bush, Bill Clinton వరకు ఉన్నారు. వారంతా పాక్తో జట్టు కట్టి చివరకు తప్పు చేశామని గుర్తించారు. వారి బాటలో మరో అమెరికా ప్రెసిడెంట్ పయనించడం శోచనీయం. ట్రంప్ కూడా బిలియన్ల కొద్దీ డాలర్లు పోగొట్టుకుని తీరిగ్గా పాక్ను శాపనార్థాలు పెట్టడం గ్యారంటీ అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు.